ఈరోజు స్వర్గీయ శ్రీ గడ్డం వెంకటస్వామి గారి పదవ వర్ధంతిని పురస్కరించుకొని పెద్దపల్లి పట్టణ కాంగ్రెస్ మరియు కౌన్సిలర్లు, అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు కాకా అంటేనే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే కాకా అనే రీతిలో కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఆయన గుర్తించింది. ఎందుకంటే గతంలో కూడా ఆయన ఇప్పటి ఆయన ఎనిమిది సార్లు ఎంపీగా పోటీ చేసి గెలిచి కేంద్ర మంత్రివర్గంలో స్థానం కల్పించుకొని ఎంతో మన దేశంలో కూడా బడుగు బలహీన వర్గాలకు ఆయన ఎంతో మేలు చేశారు. ముఖ్యంగా ఏంటంటే దేశంలో పట్టిన కార్మికులకు పెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టిన ఘనత కాకా వెంకటస్వామికి దక్కింది. అలాగే సింగరేణి కార్మికులకు కూడా వాళ్ళు రిటైర్డ్ అయిన తర్వాత వాళ్ళకు కూడా పెన్షన్ విధానం రావాలని చెప్పి ప్రభుత్వంతో పోరాడి వాళ్లకు పెన్షన్ విధానాన్ని కల్పించిన ఘనత వెంకటస్వామికి దక్కింది. అలాగే చెప్పుకుంటూ పోతే పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో కూడా మారుమూల ప్రాంతాలు కానివ్వండి, ఇటు మంచిర్యాల కానివ్వండి, పెద్దపల్లి కానీ జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా కూడా ఎన్నో కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోయిన ఘనత kaka venkataswamy గారి. అలాగే ముఖ్యంగా చెప్పాలంటే పేద బడుగు బలహీన వర్గాల కొరకై విద్యార్థులకు విద్యార్థులకు బోధించడం కొరకు వాళ్ళకు ప్రభుత్వ స్కూళ్ళలో కూడా కూర్చోడానికి బెంచ్ లేకపోతే వాళ్ళు విశాఖ ట్రస్ట్ ద్వారా నిర్మించి ఎల్లవెల్ల ఆ ప్రభుత్వ పాఠశాలకు బెంచులు వితరణ చేసిన ఘనత కూడా వారికి దక్కుతుంది. అంతేకాకుండా ముఖ్యంగా తాగునీటి కొరకు పెద్దపల్లి పార్లమెంట్ పార్లమెంట్ పరిధిలో కూడా ఎన్నో గ్రామాలకు నీరు అందించిన ఘనత వారికి దక్కింది. ఎందుకంటే ప్రతి గ్రామంలో కూడా బోర్లు వేయించి తాగునీటి సమస్యను తీర్చి తీర్చారు. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి కాకా కుమారులు వినోద్ కానివ్వండి, వివేక్ గారు కానివ్వండి, అలాగే యువనాయకుడు మన గడ్డం వంశీకృష్ణ గారు కూడా ఇప్పుడు మొన్న మొన్ననే ఎంపీగా గెలిచి తాత ఆశయాలను ముందుకు తీసుకుపోతూ పార్లమెంట్ పరిధిలో కూడా ఎక్కడైనా కూడా అన్యాయం ఎక్కడైనా కూడా బడుగు బలహీన వర్గాలకు ముందుంటానని చెప్పి ఆయన ముందుకు వచ్చారు. అలాగే కాకా తనయుడు వివేక్ గారు కూడా గత గతంలో కూడా మన పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో కూడా ఎంపీగా గెలిచి అతని ఆశయ సాధనను ముందుకు తీసుకుపోయి పేద ప్రజలకు ఎన్నో అవకాశాలు కల్పించిన ఘనత ఆయనకే దక్కింది. అందుకని మనం కూడా కాంగ్రెస్ పార్టీ గెలుపు కొరకై రాబోయే ఎన్నికలలో కూడా కాంగ్రెస్ పార్టీ గెలుపు కొరకై కృషి చేసుకుంటూ వెంకటస్వామి గారి ఆశయ సాధనను ముందుకు తీసుకోవాల్సిందిగా కోరుతుంది.
ఇది రొట్టె బాగా.